ఇప్పుడు అప్పుడెప్పుడో లాంగ్ ఎగో ఐసిస్ అంటారు కదా తీవ్రవాదులు, వాళ్ళకి 60 మంది దొరికారు. పాకిస్తాన్ వాళ్ళు కొందరు, ఇండియన్స్ కొందరు. వాళ్ళందరినీ చెక్ చేశారు. 35 మందిని వదిలేశారు వాళ్ళ మతం కాబట్టి. మిగిలిన 20 మంది 25 మందిని వేసేసారు. వేసేటప్పుడు ఏమండి, మీరు రెడ్డి గారండి, మీరు శెట్టి గారండి, మీరు నాయుడు గారండి, ఇలా అడిగి ఏమన్నా వేసారా? అలా ఏమి ఉండదు. చరిత్ర చూడండి, నా సొంతం ఏం కాదు. ఎక్కడో పాకిస్తాన్ గురించి మాటలు కాదు. మన పాత బస్తీలో కూడా బోలెడు దేవాలయాలు చెత్త కుప్పల్లో ఉన్నాయి. మొన్న కూడా ఏదో మట్టిలోకి వెళ్ళిపోయింది హనుమాన్ దేవాలయం. చెత్త కుప్పలు, చెత్త అంత అడుగు కూడా పెట్టలేం. ఎందుకలా? విగ్రహారాధన వ్యతిరేకిస్తారు కాబట్టి వాళ్ళ దృష్టిలో అది సాతాను. అలాంటి వాళ్ళు మనకు భయ్యాలు అవుతారో నాకు అర్థం కాదు. చాలా చిత్రంగా ఉంటుంది ఈ కాన్సెప్ట్. ఇప్పుడు నేను లాస్ట్ టైం కూడా మీతో చెప్పాను, ఎవరితో చెప్పాను, 5 ఏళ్ళు ఇక్కడ హోమ్ మినిస్టర్గా ఉన్నారు కదా ఆయన, ఒక ఆయన ఏం పేరు, ఏదో మహమ్మద్ అలియా ఏదో పేరు, తెలంగాణ హోమ్ మినిస్టర్గా, తెలంగాణ హోమ్ మినిస్టర్ ఆయన పేరు మహమ్మద్ అలియా ఏదో పేరు.
మహమ్మద్ అలీ. అవును అవును.
మరి ఆయన శాల్యూట్ చేయడం చూసామా మనం? ఆయన ఏం మాట్లాడరు, చాలా చిత్రంగా ఉంటుంది. వందే మాతరకి అబ్జెక్షను, జనగణమనకి అబ్జెక్షను, శాల్యూట్ చేయడానికి అబ్జెక్షను. మరి అలాంటప్పుడు అకార్డింగ్ టు వాళ్ళ పుస్తకం ప్రకారమైనా కొన్ని చూద్దాం. దేవాలయాలు ఆక్రమించి వాటిని మసీదులు చేయకూడదుగా వాళ్ళ పుస్తకం ప్రకారం. వాళ్ళ పుస్తకం ప్రకారం ఉచితాలు తీసుకోకూడదు తెలుసా? వాళ్ళ పుస్తకం ప్రకారంగా ఉచితంగా వచ్చిన డబ్బులతో హాజయాత్రకు వెళ్ళకూడదు.
ఓకే.
కేవలం ప్రపంచం అంతా మా గుప్పిట్లో ఉండాలనే కాన్సెప్ట్లతో వాళ్ళు పనిచేస్తూ ఉంటే, మాకు మా ఇల్లు మా పిల్లలు ఇలాంటి కాన్సెప్ట్లతో హిందువులు ఉన్నారు. ఏమవుతుంది? ఎక్కడ అతని పేరేంటిది, రాజమండ్రి ఎంపీగా పనిచేశాడు ఉండవల్లి అరుణ్ కుమార్ అని. ఆయన చాలా క్యాజువల్గా నిర్లక్ష్యంగా ఏమవుద్ది, అంతా క్రిస్టియన్స్ అయిపోతే, అంతా ముస్లిమ్స్ అయిపోతే, ఏదో నోటికి వచ్చినట్టు పేలేసాడు. ఏమైపోతుంది? అలా అయిపోతే ఏమైపోతుంది? ధర్మం ఉండదు అంతే. దరిద్రమైన ధర్మం ఉండదు. ధర్మం లేకపోతే ఏమవుతుంది? నాశనం అయిపోతుంది, జనహననం అయిపోతుంది. అనాలిసిస్ చేయండి. పోనీ ఎవరితో అయినా మాట్లాడతా, మీరు ఎవరినైనా ఎనీ ముస్లిం ఎనీ క్రిస్టియన్, ఈ భూమి మీద ఎవరికి హక్కు ఉంది అని అడగండి.
మీ లాస్ట్ టైం కూడా చెప్పాను, ఒక టేబుల్ పెట్టండి, భగవద్గీత, బైబిల్, ఖురాన్ పెట్టండి. ఈ మూడిట్లో మానవత్వానికి వ్యతిరేకంగా ఏ పేజీ ఏ వాక్యం ఉన్నా కొట్టేద్దామని చెప్పా. పోనీ వీడియో చూసాకన్నా కామెంట్ పెట్టండి, నెంబర్ ఇవ్వండి, నేను మాట్లాడతాను. మనం పెద్ద ఆలోచన చేస్తే ప్రపంచం అంతా 700 కోట్ల మంది పైన ఉన్నారు, అందరూ మనుషులే. నువ్వు రిలీజియన్ ఏదైతే మాకేంటి, you can follow as you wish. నేను చెప్తున్నా, ఈ మాట అందరూ చెప్పేస్తే అయిపోతుందిగా, గొడవలు రావు కదమ్మా. గుళ్ళు మసీదులు ఎందుకు మారాలి? దుర్మార్గం కదా అది.
కానీ ఫైనల్గా ఒక చివరి ప్రశ్న గురువుగారు, ఈ మధ్య కొన్ని 2-3 వీడియోలు చూశాను, మీవే చూశాను స్వయంగా. సాయిబాబా, షిరిడి సాయిబాబా అనే అతను ముస్లింకి సంబంధించిన వ్యక్త, హిందువుల భగవంతుడు కాదు అని వాదిస్తున్నారు. ఎలా అంటే మన హిందువుల్లోనే
అమ్మ నువ్వే ప్రశ్న అడుగు తల్లి, నేను ఆన్సర్ ఇస్తా, అనుమానం ఏం లేదు.
మన హిందువుల్లోనే చాలా మంది ఆయనకి భక్తులు ఉన్నారు,
ఉన్నదే వాళ్ళమ్మా, మన హిందువుల్లోనే కదా ఉన్నదే వాళ్ళు, ఇంకెవరూ లేరు.
గుళ్ళు కట్టిస్తున్నారు. అవును, హిందువులే కదా భక్తులు వాళ్ళంతా.
నీకు నా వీడియోల్లో అది వెతకలేము ఎక్కడుందో, తెనాలిలో రైల్వే స్టేషన్కి వెళ్ళినప్పుడు ఒరే కారపు అన్నాను, రాత్రి ఆల్మోస్ట్ ఈ టైం.
ఓకే.
అక్కడికి వెళ్ళి వీడియో తీశాను. ఏమని మాట్లాడాను చెప్పనా? అటు తిరిగి, ప్రియా హిందూ బంధువులరా, మీకు ఇప్పుడు దరిద్రం చూపిస్తా అని కెమెరా తిప్పాం. అంటే ఓ విషయం చూపిస్తా, ఓ చిత్రం చూపిస్తా అనలే, ఒక అద్భుతం చూపిస్తానులే, ఒక దరిద్రం చూపిస్తా అని కెమెరా తిప్పాం. ఏంటి తిప్పి మధ్యలో గుడి, పక్కనే మసీదు, పక్కనే చర్చి, ఈ షేప్లో సాయిబాబా గుడి కాలు చూపిస్తా. చిత్తూరులో కూడా ఒక ఆయన నాకు పెట్టాడు. ఈ ఏ ముస్లిం అయినా పిలిచి మొక్కుతావా అని అడగండి, కాల్ చేస్తా, చేయమంటే చేస్తా. ఏ ముస్లిం అయినా సాయిబాబాను మొక్కుతాడా? యాక్సెప్ట్ చేస్తాడా?
లేదు.
అంటే వాళ్ళకి అక్కర్లేదు, పాయింట్ 1. ఓకే, క్రిస్టియన్ ఏమన్నా యాక్సెప్ట్ చేస్తాడా? వాళ్ళకు కూడా అక్కర్లేదు ఇతను. పోనీ ఆయన నోరిప్తే ఏమనేవాడు? అల్లా మాలిక్ అనేవాడు. సబకా మాలిక్ ఏక హై అంటే అందరికీ ఒకడే మాలిక్ అంటే కాపరి అనొచ్చు లేదా బాస్ అనొచ్చు అనుకోండి, సరే అందరికీ ఒకడే.
ఓకే, దేవుడు.
ఎవరు అతను? సబ్కా మాలిక్ ఏక్ హై, అల్లా మాలిక్ హై అంటే ఏంటి అర్థం?
ఏం మాట్లాడతాం? పోనీ వైదిక అవైదికమైంది ఏది మనం స్వీకరించకూడదు. అవైదికం అంటే ఏంటి? వేదానికి సంబంధం లేనిది. ఇప్పుడు శంకరాచార్య వారు ఎందుకు వచ్చారు? అవైదిక మతాలను ఖండించడానికి వచ్చారు ఆయన. 72,000 అవైదిక మతాలు ఉంటే అవన్నీ ఖండించి మళ్ళీ సెట్ చేసి వెళ్ళారు ఈ దేశాన్ని, ఈ ధర్మాన్ని. నువ్వు ఆ పాట మీకు తెలిసి ఉంటుంది, అల్లా సాయి యేసు సాయి, పచ్చ అబద్ధం కదా. కాల్ చేయమంటే చేస్తా, any Muslim any Christian it they accept. పచ్చ అబద్ధం. నువ్వు పేరుకి ముందో వెనకో అది పెట్టేసి అలా రీమిక్స్ చేసేసి మళ్ళీ ఫేసులు మార్చేసి. ఇంకా దారుణం ఏంటంటే విజయవాడలో నేను అప్పుడెప్పుడు పాట కూడా పాడాను, ఏం పాడతాను, ఏం హర్ట్ అయిపోతారు, చెబితేనేమో ఫీల్ అయిపోతారు. బేబీ సాయి బేబీ సాంగ్ కొంచెం మారింది కదా, ఎందుకు అలా పాడానంటే చీర కట్టేశారు దసరాకి, పట్టు చీర కట్టేసేసి ఇంకా అలంకారం చేసేసారు. దేనికి? విజయవాడలో అమ్మవారు ఉన్నారు కదా, రాజరాజేశ్వరి ఉన్నారు, కనకదుర్గమ్మ ఉంది. అలంకారం ఎవరికి చేయాలో వాళ్ళకి చేయాలి. ఇప్పుడు వీళ్ళకి మన గొర్రెలకి ఏం పెద్ద తేడా ఉంది? అక్కడ గుణదలని ఉంది విజయవాడలో, వాళ్ళు పలకీ సేవ, కొబ్బరికాయలు, హారతి, గుండు కొట్టుకోవడం, చెవులు, ఇంకా అంతా కాపీ పేస్టు.
<chuckles>
దేనికంట? మీ అమ్మ ఉంది కదా, ఎవరో ఒకరి దగ్గరికి వెళ్ళి మీరు మా అమ్మ లాంటి వాళ్ళు అని ఆవిడ దగ్గర ఉంటుంది, మీ అమ్మే ఉందిగా. అమ్మలగన్నా అమ్మవు నీవే. మొన్న మేము నైమిషారణ్యం వెళ్ళాం. తెలుగు ఆయన వీరంపాలెం సిద్ధాంతి గారు పెద్ద అమ్మవారిని ప్రతిష్ఠ చేశారు, 42 అడుగులు. అడుగు విశ్వజనని అని పేరు పెట్టి ఆవిడ మొత్తం ఆ బాడీలోనే 42 దేవతలు అంతా ఉన్నట్టుగా పెట్టి అది యూపీ నుంచి శకటం కూడా వెళ్ళిందంట.
ఓకే.
అది మన జనవరి 26 రిపబ్లిక్ ఆ రాష్ట్రం నుంచి.
పల్లకి.
సరే, ఇప్పుడు మనకి ఆ విశ్వభావన ఉంది. ఈ సాయిబాబా ఈ పేరు ఇవేమీ వైదికంలో లేవు. రామ అర్థం ఏంటి? రామ ఇతి రామ, అందరికీ ఆనందమునిచ్చేవాడు. కృష్ణ సర్వాకర్షకుడు, శివ శుభమునిచ్చేవాడు, శంకర శంకరోతి శంకర. మీనింగ్ చెప్పమండి సాయికని.